మూడు పార్టీల అధినేతలు కూడా వైసీపీ, టీడీపీ, Janasena ఎక్కడా విరామం లేకుండా ప్రచారం చేస్తున్నారు. మండు టెండను సైతం లెక్క చేయట్లేదు. 70 ఏళ్ళు పైబడిన Chandrababu నాయుడు గారు కూడా ఎండను సైతం లెక్క చేయకుండా ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీ ప్రచారం చేస్తున్నారు. ఒక పక్కన మండు టెండ, ఒక రకంగా వడగాల్పులు చాలా తీవ్రంగా ఉన్నాయి. అయితే తాజాగా ఎందుకంటే ముసలోడు ముసలోడని హేళన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్నటి వరకు. ఆయన మాత్రం ఎక్కడ గ్యాప్ కూడా తీసుకోవట్లేదు, రెస్ట్ కూడా తీసుకోవట్లేదు. ఇంకా మొన్న 2-3 రోజులు Pawan కళ్యాణ్ గారు రెస్ట్ తీసుకున్నారు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం, ఎందుకంటే అసలు సిసలు రాజకీయ నాయకులు కాబట్టి Pawan కళ్యాణ్ గారు అంటారా ఇప్పుడు ఏసీలో తిరిగి ఇప్పుడు బయటకు రావడం అంటే కాస్తంత ఇబ్బంది. పాపం ఆయన కూడా రెస్ట్ లేకుండా తిరుగుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా 46, 47 డిగ్రీల ఉష్ణోగ్రత కూడా నమోదవుతుంది. ఒక రకంగా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. అయితే తాజాగా ఆయన ఒక కొత్త టోపీ పెట్టుకుని తిరుగుతున్నారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు అదే ఆసక్తికరంగా మారింది. ఒకప్పుడు ఇదే రకమైన టోపీ అప్పట్లో ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ పెట్టుకుని తిరిగారంట. ఇప్పుడు మళ్ళీ ఈయన టోపీ పెట్టుకోవడం అనేది ఇప్పుడు బాగా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అది కాస్తంత ఎండ నుంచి ఉపశమనం కలిగించుకోవడానికే ఆయన టోపీ పెట్టుకున్నారు. తల మీద ఒక టోపీ అయితే దర్శనమిస్తుంది అనేది. అలాగని చెప్పి Chandrababu ధరిస్తున్న టోపీ కాస్తంత చల్లదనం కోసమని, అలాగే ప్రస్తుతం తీవ్ర ఉష్ణోగ్రతల నేపథ్యంలో దాని నుంచి తలకి వేడి తగలకుండా కాపాడుకోవడానికి ఒక రకంగా అది కూలింగ్ టోపీ అనేది కొంతమంది చెప్తున్నారు. ఈ కూలింగ్ టోపీలు అనేది కాశ్మీర్లో తయారు చేస్తారట. అక్కడి నుంచి ఈయన తెప్పించుకున్నారంట. అక్కడ మాంసం కోసం కాకుండా కొన్ని గొర్రెలను నాణ్యమైన ఊలు కోసం పెంచుతారు. అటువంటి గొర్రెల నుంచి తీసిన దారాలతో దీన్ని తయారు చేశారంట. దాదాపు 8,000 రూపాయల వరకు ఆ టోపీ ఖరీదు ఉంటుందంట. దాన్ని తెప్పించుకొని ఇప్పుడు ఆయన వాడుతున్నారని. ఏది వాడినా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్నా తప్పేం లేదు. కాకపోతే ఏంటి అంటే అంత ఎండలో కూడా ఆ వయసులో కూడా Chandrababu గారు తిరగడం, టోపీ ధరించి మరీ తిరగడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది.